భర్త ఆదాయం రెట్టింపు కావాలి అంటే భార్య చేయవలసిన కొన్ని ముఖ్యమైన పనులు. భర్త ఆదాయం రెట్టింపు అవ్వాలి అంటే భార్య చేయవలసిన కొన్ని ముఖ్యమైన పనుల గురించి ఇప్పుడు ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మాకు సపోర్ట్ చేయండి. భర్తకు అదృష్టం, ఐశ్వర్యం కలిసి రావాలి అన్నా, ఇంట్లో వృధా ఖర్చులు తగ్గి ధనం ఇంట్లో నిలబడాలి అన్నా స్త్రీలు కొన్ని తప్పులు అస్సలు చేయకూడదు. కొన్ని నియమాలను ఖచ్చితంగా పాటించాలి అని మన పురాణాలు చెబుతున్నాయి. భర్త ప్రతినిత్యం కూడా తన వృత్తిరీత్యా, ఉద్యోగ కోసం, వ్యాపారం కోసం ప్రతిరోజు ఉదయం ఇంటి నుండి బయటకు వెళ్ళిన ఒక ముహూర్త కాలం పాటు, అనగా ఒక గంట పాటు భార్య ఇంట్లో బట్టలు ఉతకకూడదు. అలానే మీ భర్త ఏదైనా పని మీద బయటకు వెళ్ళిన వెంటనే ఇంటిని శుభ్రం చేయడం అటువంటి పనులు చేయకూడదు. భర్తకి బాగా అదృష్టం కలిసి రావాలి అంటే స్త్రీలు ప్రతిరోజు కూడా మొహానికి, కాళ్ళకి పసుపు రాసుకోవాలి. అలా ప్రతిరోజు రాసుకోవడం వీలు కాని వాళ్ళు ప్రతి శుక్రవారం అయినా కాళ్ళకు పసుపు రాసుకోవడం వల్ల మీకు దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. అలానే లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా కలిగి మీ భర్త ఆదాయం రెట్టింపు అవుతుంది. ముఖానికి పసుపు రాసుకోవడం వల్ల మొటిమలు అనే సమస్య తగ్గిపోయి మీ ముఖం కాంతివంతంగా కనిపిస్తుంది. పెళ్ళైన ప్రతి స్త్రీ కూడా పాపిట్లో కుంకుమను ధరించాలి. చాలామంది నుదుటిన కుంకుమ ధరిస్తారు కానీ పాపిటన ధరించరు. ఆడవాళ్ళ పాపిట అనేది లక్ష్మీదేవి నివాస స్థానాల్లో ఒకటి. ఖచ్చితంగా ప్రతినిత్యం కూడా పాపిట్లో కుంకుమను ధరించడం వలన ఆ లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా లభిస్తుంది. అలానే దీర్ఘ సుమంగళి యోగం లభిస్తుంది. భర్త క్షేమం కోరుకున్న ఏ స్త్రీ అయినా కూడా సూర్యోదయం సమయంలో అలానే సూర్యాస్తమయం సమయంలో పొరపాటును కూడా నిద్రించకూడదు. అదేవిధంగా ఆడవాళ్ళు ప్రతిరోజు వంట పూర్తి అయిన తర్వాత ఒక 2 మెతుకుల అన్నానికి ఒక చుక్క నెయ్యి రాసి అగ్నికి సమర్పించాలి. ఇలా చేయడం వల్ల మీకు ఊహించని ఐశ్వర్య ప్రాప్తి లభిస్తుంది. అలానే విడిచిన బట్టలని ఉతకకుండా మరలా వాటిని ధరించడం వల్ల కూడా లక్ష్మీదేవి అనుగ్రహం తగ్గిపోతుంది. లక్ష్మీదేవి అనుగ్రహం సులభంగా లభించి ఆదాయం పెరగాలి అంటే మీరు ప్రతి శుక్రవారం కూడా క్రమం తప్పకుండా ఇంట్లో లక్ష్మీదేవి ఆరాధన జరగాలి. అలానే ప్రతి శుక్రవారం ఆ లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైనటువంటి కనకధార స్తోత్రాన్ని, శ్రీ సూక్తాన్ని పఠించండి. ఈ విధంగా ప్రతి శుక్రవారం కనకధార స్తోత్రం పఠించడం వలన అతి తొందరలోనే మీ ఇంట్లోకి అష్టైశ్వర్యాలు కలగటం మీరే గమనిస్తారు. మీరు ప్రతి శుక్రవారం కనకధార స్తోత్రం పఠించి ఆ అమ్మవారికి నమస్కరించి మీ భర్త ఆదాయం రెట్టింపు అవ్వాలి, తను ఆరోగ్యంతో నిండు నూరేళ్ళు సంతోషంగా ఉండాలి అని అమ్మవారిని వేడుకోండి. అమ్మవారికి నైవేద్యంగా 2 ఖర్జూరాలు నివేదించి వాటిని ఒక డబ్బాలో భద్రపరిచి ప్రతినిత్యం కూడా మీ భర్త బయటకు వెళ్ళే సమయంలో వాటినిచ్చి మంచినీళ్ళు తాగమని ఇవ్వండి. ఇలా చేయడం వల్ల మీ భర్తకు లక్ష్మీదేవి సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది.